నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఏడో రోజు ఘనంగా జరిగాయి. ముందుగా ఉభయకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు సరస్వతి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక హారతిని అందుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన భక్తి గీతాలాపన, నృత్యాలు అలరించాయి. ఈ వేడుకకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆయనకు ఆలయ కమిటీ వారు ఘన స్వాగతం పలికారు. సరస్వతి అలంకరణలో ఉన్న కన్యకా పరమేశ్వరిని దర్శించుకున్నారు. అనంతరం నృత్యాలు చేసిన బాల బాలికలను అభినందించి వారికి ఆలయ కమిటీ అందించే ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. వచ్చే భక్తులకు ఆలయ కమిటీ ప్రసాదం పంపిణీ చేశారు.
శుభాకాంక్షలు అందిస్తూ, సనాతన ధర్మంలో ఈ 9 రోజుల పాటు పాడ్యమి నుంచి దశమి వరకు తల్లులైనటువంటి లక్ష్మీదేవి పేరు మీద 3 రోజులు, పార్వతీదేవి పేరు మీద 3 రోజులు, సరస్వతీదేవి మీద 3 రోజుల పాటు 9 రోజుల పాటు జరుపుకునేటువంటి నవరాత్రి ఉత్సవాలని ఈరోజు కన్యకా పరమేశ్వరి కమిటీ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవత యొక్క ఆశీస్సులతో ఆ తల్లి సమక్షంలో కావలి పుర ప్రముఖులు అందరూ కూడా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఆ తల్లుల దీవెనలు ముగ్గురికి ప్రత్యేకమైనటువంటి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతికి ప్రత్యేకమైనటువంటి చండీమాత ఆశీస్సులు మీ అందరి జీవితాల్లో మెండుగా నిండుగా ఉండి మన కావలి సుభిక్షంగా ఉండాలని, మన ప్రాంత వ్యాపారస్తులు అందరూ కూడా ఆనందంగా వ్యాపారం చేసుకోవాలని, ఆ తల్లి ఎడల ఎప్పుడు కూడా భక్తి పారవేశంతో, భక్తి శ్రద్ధలతో, తల్లి మీద ప్రేమతో ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ రోజు ఉన్నటువంటి కాబట్టి ఈ రెండు వాకులు కూడా ఆ తల్లి చేపించేదిగా భావిస్తూ, అందుకనే నేను ఎప్పుడు కూడా నా మనసుని ఒక తీర్థంగా భావిస్తా. ఎదుటి వ్యక్తి ఎదుగుతుంటే సంతోషిస్తా, ఎదుటి వ్యక్తి బాధపడుతుంటే బాధపడతాను తప్ప ఎప్పుడు ఈర్ష్య ద్వేషాలకు లేదు. కాబట్టి ఈ రోజు మీ మీద పుట్టినటువంటి ఒక కింకరుడైన కావ్య కృష్ణారెడ్డి ఈ రోజు మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే కాగలిగిన సరస్వతి యొక్క కటాక్షం నాకు ఎప్పుడు ఉంటుందని, కాబట్టి నేను ఈ రోజు మీతో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మా అన్న పెద్దలు, మా అన్న నూతనంగా ఈరోజు వారి ఆధ్వర్యంలో అధ్యక్షులుగా వచ్చి ఈ గుడిని ఇంకా కూడా ముందు ముందుకు తీసుకుపోతారని మా మనసారా కోరుకుంటూ ఈ అవకాశం పాల్పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా సరస్వతి కటాక్షం మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.